నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి ఫ్రైడే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. పొద్దున్నే నిద్ర లేచి యథావిధిగా ఇంటి పని అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత ఫ్రెష్ అయ్యి ఇంటి ముందు అలానే తులసమ్మ దగ్గర ముగ్గులు అయితే చక్కగా పెట్టేసుకున్నానండి. ఇంటి ముందు నీళ్ళైతే అసలు ఏమీ తగ్గలేదండి. ఎలా వర్షం వచ్చినప్పుడు ఎలా ఉందో అలానే ఉంది, అస్సలు పీల్చట్లేదనమాట. కాకపోతే అందులో మొక్కలు ఉంటాయి కదా, అవి కుళ్ళిపోయి కొంచెం స్మెల్ వచ్చేయటం అలా అయితే అవుతుంది. ఎటు పోయే అవకాశం లేదనమాట. ఎంతైనా ఎండకు అలా ఇంకిపోవడం అనే చెప్పాను కదా. చూసారా, కొత్తగా ఉంది కదా, నాకే అసలు ఏదోలా కనిపిస్తుంది మా ఇల్లు ఇప్పుడు ఇంటి ముందు అలా ఉండేసరికి వాటరు. చూస్తుండగానే మనీ ప్లాంట్ పూల కుండీ అయితే అలా పగిలిపోతుంది చూసారా. దీనికి ఒక కొత్త కుండీ అయితే తీసుకొచ్చి అలా మొక్కనైతే దించేసేయాలి, లేదంటే వేర్లు ఎండిపోయి చనిపోతుంది. నెక్స్ట్ వచ్చి దీపారాధన అయితే ఇక్కడ చేసుకున్నానండి. ఎక్కువగా పూజలు అవే పెడుతున్నారు కదా అంటున్నారని చెప్పి నేను ఇంకా అవేమీ వీడియోస్ అయితే తీయలేదు. పూజ అయిపోయిన తర్వాత ఈరోజు స్వీట్ కార్న్ పలావ్ అయితే చేస్తున్నానండి. మొన్న షార్ట్ వీడియో ఒకటి పెట్టాను కదా, పూర్ణిమ ఏమో కాలేజీకి ఇలా స్వీట్ కార్న్ పలావ్ మొన్న వాళ్ళు వచ్చేటప్పుడు ఒకసారి చేశానమాట. ఇలా చేయిపిని కాలేజీకి తీసుకువెళ్తానని అయితే అంది. ఇంకా సరే అని చెప్పి తన కోసమని ఈరోజు చేశాను. లేదంటే మామూలుగా ఏమైనా రైసు అలాంటిది వండేసేదాన్ని కర్రీ. కానీ తను అడిగింది కదా, ఇంకా తన ఫ్రెండ్స్గా అలా తీసుకెళ్తాను అందనమాట. సో అందుకని ఆ 2 బాక్సులకి అయితే పెట్టి పంపించాను. ప్రాసెస్ అంతా కూడా షార్ట్ వీడియోలో క్లియర్గా చెప్పానండి. ఇంక ఈ పలావ్లోకి కలుపుకోవడానికి వెజ్ గ్రేవీ అయితే చేస్తున్నానండి. అంటే కార్తీక మాసం కదా, నాన్ వెజ్ ఏమీ వండం కాబట్టి, లేదంటే ఇందులోకి చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. వెజ్ గ్రేవీ అంటే పెద్ద ప్రాసెస్లో అయితే ఏమీ చేయలేదండి. జస్ట్ ఇవన్నీ కూడా వేపేసుకొని మిక్సీ పట్టి పౌడర్ని తిరిగిమూత పెట్టి కొంచెం మనకి ఎంత థిక్నెస్లో కావాలో అంత థిక్నెస్లో గ్రేవీ అయితే చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ పలావ్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉందన్నమాట. ఆ రోజు బాగా కుదిరింది. అలవాట్లోనే ఉల్లిపాయలు మాత్రమే చిన్న ముక్కలు కట్ చేసేసానండి. ఇంకేం చేస్తా, అవే వేసేసాను. నిలువు ముక్కలు అయితే బాగుండేది. సో ఇంక ఇవన్నీ కూడా చల్లారి పెట్టేసిన తర్వాత వేరు వేరు బాక్సుల్లోకి అయితే పూర్ణిమకి 2 బాక్సులు అయితే ఆ రోజు పెట్టాను, తనకి వాళ్ళ ఫ్రెండ్స్కి. అలానే గ్రేవీ కూడా సపరేట్ బాక్స్లో అయితే వేసేసాను. నెక్స్ట్ టైం ఇక్కడ పిల్లలకైతే చల్లారి పెట్టేసి ఇంకా నేనే తినిపించేసాను. వాళ్ళు తింటే ఇంకా చాలాసేపు అయ్యిద్ది, అప్పటికి కొంచెం టైం అవ్వచ్చిందనమాట. ఇంకా వీళ్ళు తింటే టైం పట్టిద్ది అని చెప్పి నేనే తినిపించేసానండి. ఇందులోకి మా వారు చికెన్ తీసుకొస్తానన్నారు, కానీ కార్తీక మాసంలో నేను ఒప్పుకోలేదనమాట. సో అందుకని తీసుకురాలేదు. మా పూర్ణిమ ఇలా ఎప్పుడైనా సరే కావాలి అంటే ముందుగానే చెప్పిద్దనమాట. నిజానికి మొన్న సోమవారం వండాల్సింది, అంటే సోమవారం ఇలా వండి పిన్ని అన్నది. కానీ ఆ రోజు కాలేజీలో అన్నీ కూడా సెలవులు కదండి, వాతావరణం అదే వర్షం వల్ల ఇంక అప్పుడైతే వండకుండా ఇంక ఈరోజు కాలేజ్కి వెళ్తుందనమాట. సో అందుకని ఈరోజు అయితే వండాను. ముందుగానే తెచ్చుకొని పెట్టుకుంటామన్నమాట. అంటే ముందు రోజు చెప్తుంది కదా, ఒక 2-3 డేస్ ముందే చెప్పింది కాబట్టి ఏ హడావిడి లేకుండా ఆ రోజు అప్పటికప్పుడు వండేస్తాను.
ఇంక వీళ్ళకి కూడా చల్లారి పెట్టేస్తున్నా బాక్సుల్లోకి. వేడిగా ఉంది కదా, మళ్ళీ అలానే బాక్సుల్లో పెట్టేసానంటే చెమట పట్టేసి బాగోదనమాట. ఇంకా గ్రేవీ అయితే ఇది. మార్నింగ్ నాకు చేసే పనిలో ఎక్కడైనా టెన్షన్ ఉండిద్ది అంటే మాత్రము అది వీళ్ళ వల్లనే. ఎందుకంటే వీళ్ళకి కరెక్ట్ టైంకి వండి బాక్స్ పెట్టి పంపించే వరకు నాకు టెన్షనేనండి. జుట్టు అయితే ఇంకా ఆరలేదనమాట, అందుకని అలా జస్ట్ క్లిప్ అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఈరోజు పెళ్ళికి వెళ్ళాలన్నమాట మా రిలేటివ్స్ది. సో అందుకని ఫస్ట్ ఇలా పట్టు చీర కట్టుకుని వెళ్దాం అనుకున్నాను. అందుకని ముందు డ్రెస్ వేసుకుని పని అంతా చేసుకుని కరెక్ట్గా బయలుదేరే ముందు ఈ చీర అయితే కట్టుకున్నాను. చెల్లి పెళ్ళిలో తీసింది గుర్తుందా? చెల్లి పెళ్ళికి నేను తీసుకున్న శారీ. చాలా తక్కువగా కట్టుకుంటాను అనమాట పట్టు చీరలు. లాస్ట్ టైం కూడా ఇలానే వెళ్ళేటప్పుడు మరీ అంత సింపుల్గా వెళ్ళకండి సిస్టర్, ఏమైనా ఇలాంటి వాటికి పట్టు చీరలు కొంచెం వర్క్ ఉన్న చీరలు అయితే బాగుంటుంది అన్నారు కదా. రేణు ఏమో స్కూల్కి వెళ్ళిపోయింది, పూర్ణిమ కాలేజీకి వెళ్ళిపోయింది. ఇంకా నేను మా వారు, చిన్నది ఉంది కదా సాత్వికను కూడా తీసుకుని అయితే వెళ్తున్నామండి. పెళ్ళైనా ఇన్ని సంవత్సరాలకి మా వారు వాళ్ళ బంధువుల్ని పరిచయం చేస్తున్నారనమాట. అంటే మామూలుగా అయితే మా వాళ్ళందరూ తెలుసు, కానీ వీళ్ళు ఆ ఊరు నేను ఎప్పుడు పెళ్ళయ్యాక వెళ్ళలేదన్నమాట. సో అందుకు చాలా కొంచెం దూరం అలా అయ్యింది. మా సాత్వికది ఇంతంత గొంతు కాదనమాట, ఇక్కడ కేకేస్తే అక్కడికి వినిపించిద్ది అన్నట్టు మైకే అవసరం లేదు. పిట్ట కొంచెం కూతగానం అంటారు చూడండి, అది మా సాత్వికనే. హెయిరు నేను చక్కగా రెండు జడలు వేస్తానంటే ఏదో జస్ట్ అలా వేసి ట్రైల్ వేద్దామని చూస్తే ఇంకా మా వారికి బాగా నచ్చిందంటే క్యూట్గా ఉంది నా కూతురు, అట్టానే వదిలేసేలే అన్నారు. అది వరకు హాయ్ చెప్పమంటే టక్కుని చెప్పేసేది, కానీ ఇప్పుడు అలా లేదు, చాలాసేపు బతిమాలితే కానీ సిగ్గుపడుతూ చెప్తుంది. ఎండ మాత్రము మామూలుగా లేదు, మేము బయలుదేరేటప్పుడు బాగుందనమాట. ఇంకా ఎండలోనే అలా బయలుదేరిపోయాము. ఇంకా మా నాన్నమేమో కింద సీటు వేడిగా ఉందంటేనే ఒక కండవ అయితే ఇచ్చింది. ఆ కండ వేసి సాత్వికని కూర్చుని పెట్టాము. మేము వెళ్ళేది కూడా కొంచెం లాంగేనండి, దగ్గర దగ్గర మా అత్తయ్య వాళ్ళ ఊరు అంటే అటు ఇటుగా చెరుకుపల్లికి దగ్గరలో అనమాట, కావూరు ఆశ్రమం దగ్గర. ఎండ మాత్రం మామూలుగా లేదు. ఇంకా సాత్విక్ ఏమో మధ్యలోనే నిద్రపోయింది. ఇంకేం చేస్తాము, అలాగే చీర కొంగు కప్పేసి ఒడిలోనే పనుకోబెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడికైతే వచ్చేసామండి. రాగానే ఇంకేం చేస్తాం, మా సాత్విక్ ఏదో ఒకటి తింటా ఉండిద్ది కదా, ఇంకా అప్పడం ఇస్తేనే అలా తింటా కూర్చుంది. నాకేమో ఇక్కడ ఒక్కరు కూడా పరిచయం లేదనమాట, అసలు ఎవరూ తెలియదు. ఇక్కడికి రావడం ఫస్ట్ టైము, వాళ్ళ ఫేస్ కట్లు కూడా నేను ఎప్పుడు చూడలేదు. అంటే ఏ ఫంక్షన్స్లో కూడా వీళ్ళు పెద్దగా రారేమో అనుకుంటా. ఎంతైనా సరే ఎక్కడికి వెళ్ళినా మా చిన్నొదిన పెద్దొదిన వాళ్ళు ఉంటారు కదా, అత్తయ్య వాళ్ళు, వాళ్ళ వెనకాల ఎక్కువ ఉంటానన్నమాట. కానీ ఫస్ట్ టైము నేను మా వారు పిల్లల్ని తీసుకుని వచ్చాము. రేణు స్కూల్కి వెళ్ళిపోయింది. పైగా ఎండలో తీసుకురావడం కూడా కరెక్ట్ కాదు, ఎండ మామూలు లేదు, నాకైతే తలనొప్పి వచ్చేసిందనమాట.
అంటే బాగా ఎండలో ఉంటే నాకు ఊరికనే తలనొప్పి ఎక్కువ వచ్చేసిద్ది. ఇంక ఇక్కడ మా వారేమో సాత్వికకి నాకైతే అన్నం అయితే తీసుకుని వచ్చారు. సాత్వికకి పెట్టాలి కదా, ఇంకా చక్కగా కింద ఇద్దరమే కూర్చొని తనకైతే తినిపించేస్తాను. ఇంకా తను చేయి చేసుకుందంటే మొత్తం తినేది ఏముండదు, కింద పోసేది ఎక్కువ. అందుకని తనకి తినిపిస్తూ నేను కూడా తినేసానండి. మేము వెళ్ళేది అమ్మాయి తరపున పెళ్ళికనమాట, అమ్మాయి తరపు వాళ్ళు. సో అందుకని ఇంత సింపుల్గా ఉంది. అసలు ఇటు సైడు పెళ్ళిళ్ళకి మా సైడు అటు అమ్మ వాళ్ళ సైడు పెళ్ళిళ్ళకి చాలా డిఫరెన్స్ అనమాట. అక్కడ ఆడపిల్ల పెళ్ళైనా మగపిల్ల ఇంట్లో పెళ్ళైనా సరే ఒకే హడావిడి ధూమ్ధామ్గా ఉండిద్ది. కానీ ఇటు సైడు అంత హడావిడి అయితే ఉండదనమాట, కొంచెం సింపుల్గా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మా సైడు కొంచెము ఇవి సాంప్రదాయాల పద్ధతులు అవి ఎక్కువ అనమాట. ఇటు సైడు అంత ఎక్కువ అయితే ఉండవు. ఒక్క పెళ్లి కూతురిని చేయడము లేదా పెళ్లి కొడుకుని చేయడము ఇది ఒక్కటే కొంచెం గ్రాండ్గా బాగుంటుంది. మిగతా ఏమీ అంతగా ఏమి అనిపించవు అనమాట. ఇంకా గుళ్ళకి తిరగడాలు ఒకటి ఉండిద్ది. సో అంతే. కాకపోతే పెళ్ళయిన తర్వాత మాత్రము వసంతలాట ఆడడము, నెక్స్ట్ వచ్చి 16 రోజుల పండుగ, ఇవి ఒకటి ఇంట్రెస్ట్గా ఉంటాయి. కానీ మాకు అవేమి ఉండదు. మూడు ముళ్ళు పట్టడంతో లాస్ట్ అనమాట. పెట్టుకుంటే ఎవరైనా యారణాలు పెట్టుకుంటారు, లేదంటే లేదు. చెల్లి పెళ్ళికి అయితే మేము లగ్గాలు పెట్టుకున్నప్పుడు గట్టిగా పెట్టుకున్నాం అనమాట. సో కొంచెం మంచిగా గ్రాండ్గా. అందుకని పెళ్లి తర్వాత యారణాలు అలాంటివి ఏమీ పెట్టుకోలేదు. ఇక్కడ మా సాత్విక 3 గ్లాసులు నీళ్ళైతే తాగేసింది, కానీ తిన్నదైతే ఏమీ లేదు. అప్పడాలే కడుపు నిండిపోయినట్టున్నాయి. పాపం ఎప్పుడూ రేణు మాత్రం ఇలాంటి వాటికి మిస్ అయిపోతానే ఉండిద్ది, స్కూల్కి వెళ్ళిద్ది కదా. భోజనం చేసిన తర్వాత మళ్ళీ కాసేపు అయితే అందరినీ పలకరించి వాళ్ళకి చెప్పి రిటర్న్ అయితే బయలుదేరామండి. అంటే మళ్ళీ ఇంటికి వెళ్ళాక దొండ పందిరి పడిపోయింది కదా, ఆ పందిరి పని అయితే ఉందన్నమాట. సో అందుకు రిటర్న్ అయితే అయిపోయాము. ఇంక ఇక్కడ వెళ్ళే ముందు అయితే నాకు జాకెట్ను అలానే తాంబూలం పెట్టి అయితే ఇచ్చారు. అంటే మా బంధువులేనంట, కాకపోతే మా హస్బెండ్ వాళ్ళ మేనత్త వాళ్ళ మనవరాలు. సో కొంచెం నాకైతే అంతగా తెలీదు. నాకు తెలిసిందల్లా మా వదినలు, మా అత్తయ్య వాళ్ళు, సో ఇటు సైడు వాళ్ళే అనమాట ఎక్కువగా. ఇంకా రిటర్న్ అయిపోయాం కదా, అప్పటికి ఎండ బీభత్సంగా ఉంది. ఎండకి నాకైతే ఫుల్గా తలనొప్పి అయితే వచ్చేసిందండి. ఎంత తొందరగా ఇంటికి వెళ్తే నిద్రపోదామా అన్నట్టు అయిపోయాను. నాకు ఎప్పుడు కూడా ఈ రూట్లో వచ్చేటప్పుడు ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహము అలా చూస్తూనే ఉంటాను. మళ్ళీ నెక్స్ట్ ఈపురుపాలెము, మాకు చీరాల వెళ్ళే తోవలో కూడా ఇలానే ఈపురుపాలెంలో ఉండిద్ది.
ఆంజనేయ స్వామి విగ్రహము, అక్కడ కూడా అలానే చూస్తూ ఉంటాను. హైట్లో భలే ఉంటాయి. అలా చూసే కొద్దీ చూడాలనిపించిద్ది అనమాట. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత కాసేపు అయితే నిద్రపోయానండి. నిద్రపోయి సాయంత్రం లేచానమాట. ఇంటికి వచ్చేసరికి 2, 2:30, పావుతక్కువ 3 అలా అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చి ఒక 1 అవర్, 1.5 అవర్ అలా నిద్రపోయాను. లేచి ఇంక ఇక్కడైతే కొంచెం బియ్యం అయితే కడిగేసి నానబెట్టాను అనమాట. అంటే ఏకాదశి వస్తుంది కదండి, సో ఏకాదశి రోజున పిండి ప్రమిదలు పెడదామని చెప్పి ఇక్కడ బియ్యం అయితే కొంచెం నానబెట్టి కడిగేసి మిక్సీకి అయితే వేసుకున్నాను. నెక్స్ట్ పూర్ణిమని తీసుకురావడానికి అయితే ఇక్కడ సెంటర్కి అయితే మా వారు వస్తేనే ఇంకా నేను కూడా మా వారితో పాటు వచ్చి పూర్ణిమ వచ్చేలోపు పూల మార్కెట్కి అయితే వచ్చి ఇక్కడ పువ్వులు అయితే తీసుకున్నాను. అలానే నెక్స్ట్ ఇక్కడ ఏం జరిగిందంటే ఉసిరికాయలు నేను మాకు ఇక్కడ వెదులపల్లిలో దొరుకుతాయి అనుకున్నాను, కానీ ఎక్కడా లేవనమాట. ఎవరిని అడిగినా సరే బాపట్ల చీరాల వెళ్ళాల్సిందే అంటున్నారు. అంటే నేను పిండి ప్రమిదలతో పాటు ఉసిరి దీపాలు కూడా వెలిగించాలని గట్టిగా ఫిక్స్ అయ్యి ఉన్నానమాట. సో దానికోసం అని చెప్పి ఇంకా మా వారు పూర్ణిమ వచ్చిన తర్వాత పూర్ణిమని కూడా ఎక్కించుకుని ముగ్గురం కూడా బాపట్ల మార్కెట్కి అయితే వచ్చేసాము. ఇంకా లక్కీగా అక్కడ చాలా చోట్ల చూసాము, గడియార స్తంభం నుంచి మొత్తం చూసాం కానీ ఎక్కడా లేవు. మార్కెట్లోకి రాగానే ఇంకా ఇలా తట్టలతో అయితే పెట్టి అమ్ముతున్నారు. ఇంకా చక్కగా ఒక అర కేజీ వరకు అయితే తీసుకున్నానండి. మళ్ళీ మళ్ళీ పద్దాక రాకుండా పూజకి అవసరమైనవి అంటే పూజ చేయడానికి, అలానే ఉసిరి దీపాలు వెలిగించడానికి కార్తీక మాసంలోని ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంటాయి కదా, అలానే ఎక్కువ రోజులు కూడా ఉండవు. సో అందుకని ఒక అర కేజీ వరకు తీసుకున్నానండి. నేను వెదులపల్లి అంటే సెంటర్లోనే పువ్వులతో పాటు పూజ సామాన్లు కానీ, నెక్స్ట్ తల్ల పెట్టుకున్న పువ్వులు ఇలా అన్నీ కూడా అక్కడే తీసేసుకున్నాను. ఇంక ఈ ఉసిరికాయలు తీసుకోగానే ఇంటికైతే వచ్చేసామండి. ఫస్ట్ ఇంటికి రాగానే ముందు ఈ బియ్యాన్ని అయితే కొంచెము ఫ్యాన్ కింద అయితే టవల్ పెట్టి ఆరబెట్టేసానండి. ఆ ఆరబెట్టినవి కొంచెం మిక్సీకి అయితే ఫస్ట్ అయిపోద్దేమని ట్రై చేశాను, కానీ నా మిక్సీ ఇప్పటికి 3 టైమ్స్ బాగు చేశాను అనమాట. అంత మంచిగా అయితే నలగదు. సో అందుకని కొంచెం కచ్చాబచ్చగా బరకగా నలిగితేను అలాగా నలిగిందాన్ని తీసుకొచ్చి గ్రైండ్లో వేసేసి ఆన్ చేసి వదిలేసాను. ఇంకా అదే అలా తిరుగుతూ తిరుగుతూ మొత్తానికి నలిగింది. ఇంకా దాన్ని జల్లెడతో కావాల్సినంత పిండి అయితే జల్లించేసానండి. నెక్స్ట్ ఇంకా వంట అయితే రసం అయితే పెట్టాను. రసం పెట్టేసి అలానే మరోవైపు అయితే వేరుశనగ పప్పుల పచ్చడి అయితే నూరానండి. మా వాళ్ళు ఏంది ఈరోజు బాగా డిమాండ్ చేశారనమాట వేరుశనగ పప్పుల పచ్చడి నూరమని. సో అందుకని ఇంకా ఇంట్లోనే ఆల్రెడీ వేపిన పల్లీలే మా వారు మొన్న తీసుకొచ్చారు. సో వాటిని మళ్ళీ ఇంకోసారి ఆయిల్ అలా వేసి తీసేసాను. మామూలుగా అయితే ఫస్ట్ రసం పెట్టాను, కూరగాయలు ఏమీ లేవని చెప్పి. అసలు ఈ వర్షాలకి కూరగాయ ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి, ఏమీ కొనలేకపోతున్నాము. అందుకని ఇంట్లో రసం పెట్టేస్తాను. తర్వాత ఏమో పప్పుల పచ్చడిలు నూరమన్నారనమాట. సో తర్వాత మళ్ళీ పప్పుల పచ్చడి అయితే చేశానండి. నాకు రసం పెట్టుకున్నానంటే అమ్మ వాళ్ళ ఊరే గుర్తొచ్చిద్ది, ఎందుకంటే అక్కడ అందరూ రసం పెట్టుకుంటారనమాట. రసం పెట్టుకోవడం అని తింటే 3 పూట్ల తింటాను. అదే నార్మల్గా ఇంట్లో ఏవైనా ఫ్రైలు అలాంటివి చేస్తే మాత్రము 2 పూట్లే తింటానండి. అదేంటో మరి రసంతో తినడం అంటే రసం అంటే చాలా ఇష్టం అనమాట. రసం వేసుకొని భలే ఇష్టంగా తింటాను. అన్నీ కూడా ఒక చోట పెట్టేసి ఇంకా అందరం కలిసి చక్కగా భోజనం అయితే చేసేసాము. నేను చాలాసార్లు చెప్పాను కదా, పద్దాక లేవకుండా అన్నీ తీసుకొచ్చి ఒక చోట పెట్టేసి చక్కగా తినేసిన తర్వాత మళ్ళీ అలా యథావిధిగా అన్నీ తీసుకెళ్ళి వంటగదిలో సర్దుకుంటాను.
మా వారు ఎప్పుడు ఫుడ్ పెడితే వద్దామా అని చెప్పి ఇంకెక్కడైతే వెయిటింగ్. పూర్ణిమ, నేను, మా వారు పిల్లలకైతే ముందే పెట్టేసామన్నమాట. వాళ్ళు తినేసి మంచమెక్కిపోయారు. భోజనం చేసిన తర్వాత ఇంకా తీరిగ్గా అలా టీవీ చూసుకుంటూ తులసాకునైతే మాలగా కట్టేసానండి. అలానే కొంచెం విడిగా తులసాకు అయితే పూజలోకి అయితే అట్టు పెట్టుకున్నాను. అలానే ఇక్కడ గోంగూర కనిపిస్తుంది చూసారా బేసిన్లోని, అవి 2 కట్టలండి. కట్ట 10 రూపాయలు అంటే ఏం చేస్తాం, ఇంకా తప్పలేదు. ఇంకా ఇంత కూర దేనికి సరిపోదు పప్పులోకి తప్ప. సో అందుకనే 2 కట్టల వరకే తెచ్చుకున్నా. ఇదన్నమాట అండి ఈరోజు వీడియో. ఇంకా వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. పెద్దగా షూట్ చేయలేదన్నమాట, కొంచెం హెడేక్ అదే తలనొప్పి వచ్చి నిద్రపోయినని చెప్పాను కదండి, అందువల్ల ఇంకా వీడియోస్ ఏమీ తీయడానికి అయితే కుదరలేదు. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి. అలానే మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.